జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు, మహర్షులారా, అదిగో శ్రీకృష్ణ భగవానుడు హస్తినాపురము నుండి బయలుదేరుతూ ఉన్నాడు. హస్తినాపుర రాజప్రాసాదము నుండి శ్రీకృష్ణుడు బయలుదేరుతూ ఉంటే మృదంగాలు మ్రోగిస్తూ ఉన్నారు. మృదంగ శంఖ భేర్యశ్చ వీణా పణవగోముఖాః, శంఖాలు పూరిస్తున్నారు. డోలు నగార దుందురి దుందుభి వాద్యాలు, మురళీ వాద్యాలు, వీణా గోముఖ భేరీలు మ్రోగిస్తున్నారు. దేవదేవునికి అత్యంత గౌరవంగా అతి కష్టంగా వీడుకోలు చెబుతూ ఉన్నారు. మహర్షులారా, అదిగో శ్రీకృష్ణ భగవానుడు బయలుదేరాడు అని తెలియగానే ప్రాసాద శిఖరారూఢాః, నారీగణమంతా కృష్ణ సందర్శనము కోసమని చూడాలి చూడాలి అంటూ రాజప్రాసాదాల శిఖరాలకి చేరుకుంటూ ఉన్నారు. అక్కడి నుండే కృష్ణ భగవానుని మీద వవృషు కుసుమైః కృష్ణం పుష్పాలు చల్లుతూ ఉన్నారు. మహర్షులారా, ఆ నారీగణమంతా కనక సౌధములపై కౌరవకాంతలు కుసుమ వర్షంబు కోరి కురియా. అదిగో శ్రీకృష్ణుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని సేవిస్తూ నారీగణమంతా ప్రేమతో పుష్పవర్షము కురిపిస్తూ ఉన్నారు.
శ్రీకృష్ణ భగవానుని యొక్క స్నేహితుడు, ప్రియసఖుడు, కిరీటి, గుడాకేశుడైనటువంటి అర్జునుడు కృష్ణ భగవానునికి సితాతపత్రం జగ్రాహ ముక్తాదామ విభూషితం, పరమపురుషునికి ప్రశాంతతను కలిగించటము కోసమని అర్జునుడు తెల్లని ఛత్రాన్ని పట్టుకున్నాడు. మౌక్తికదామ సమంచిత ధవలాతపత్రంబు విజయుండు పట్టుచుండ. ఆ రకంగా అర్జునుడు ఛత్రాన్ని పట్టుకుంటే శ్రీకృష్ణ భగవానుడు బయలుదేరుతూ ఉన్నాడు. అదిగో ఆ ప్రక్కన ఉద్ధవుడు సాత్యకి భగవానునికి వ్యజనే పరమాద్భుతే చామర సేవ చేస్తూ ఉన్నారు. వికీర్యమాన కుసుమై రేజే మధుపతి పథి, మధుపతి అయినటువంటి పురుషోత్తముడు వెళ్ళేటటువంటి దారి అంతా పుష్పాలతో అలంకరింపబడి ఉంది. అన్ని రకాలైనటువంటి మంగళకర ధ్వనులు గగనాంతరాలంబు గప్పి కాహలభేరి పటహ శంఖాది శబ్దములు మొరయా మంగళకర ధ్వనులు వినిపిస్తూ ఉన్నాయి. శ్రీకృష్ణ భగవానుడు బయలుదేరుతూ ఉంటే అక్కడ ఉండేటటువంటి ఆచార్య పురుషులంతా, బ్రాహ్మణోత్తములంతా ఆశిష ద్విజేరితాః ఆశీర్వాదము చేస్తున్నారు. ఎవరికి ఆశీర్వాదము చేస్తున్నారు? మానవుడిగా వచ్చినటువంటి మాధవుడికి. ఆ మాధవుడి మీద ఉండేటటువంటి ప్రేమతో ఆ ద్విజోత్తములంతా భద్రము తండ్రి అంటూ సకల విప్రజనులు సగుణ నిర్గుణ రూప భద్రభాషణములు పలుకుచుండ రకంగా ద్విజోత్తములందరూ కూడా భువనమోహనుడైనటువంటి భగవంతునికి భద్రము తండ్రి అంటున్నారు. పుండరీకాక్షుడైనటువంటి పురుషోత్తమా నీకు భద్రము కలుగుగాక అంటున్నారు. పుణ్యమంతా ఒక్కచోట రాశీభూతమైతే అది శ్రీకృష్ణ పరమాత్మ. ఆ కృష్ణ పరమాత్మకు నువ్వు భద్రము తండ్రి అంటున్నారు. అలా అందరూ ఆశీర్వాదము చేస్తూ ఉంటే భువనమోహనుండు పుండరీకాక్షుండు పుణ్యరాశి హస్తిపురము వెడలే. అప్పుడు బయలుదేరుతూ ఉన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. హస్తినాపురపు రాజప్రాసాదముల నుండి నిష్క్రమిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.